హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ ఎర్ర గార్డెన్స్కి స్వాగతం అండి. ఈరోజు విజయరామ్ గారు మా రాజమండ్రికి విచ్చేశారండి. పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారి ప్రకృతి వ్యవసాయ కృషి విధాన ప్రచారకులు, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంపై అవగాహన సదస్సు ఇవన్నీ జరిపించడం కోసం విజయరామ్ గారు మా రాజమండ్రి విచ్చేయడం, వారిని నేను కలుసుకోవడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి. మా గురువు గారు రూపినేని కాంతి గారిని కలుసుకోవడం మరింత ఆనందాన్ని కలిగించిందండి. వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో మనకి హైదరాబాద్లో కార్యక్రమం జరుగుతుందండి. పదివేల మంది రైతుల్ని సమీకృతం చేసి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం కోసం ముందస్తుగా ఈ చిన్న సభలు ఏర్పాటు చేస్తున్నారండి. మొదటి సభ మా రాజమండ్రిలో ఏర్పాటయింది. పదివేల మంది రైతుల్ని సమీకృతం చేసండి. హైదరాబాద్లో వారికి శాంతివనం అనే ప్లేస్లో మన ప్రకృతి వ్యవసాయం ద్వారా ఎలాగ ఎటువంటి రసాయన ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, కలుపు మందులు కానీ కొనకుండా మనం న్యాచురల్గా ఎలాగ అన్నీ తయారు చేసుకోవాలి అన్న దాని గురించి ముందస్తుగా వారికి కొంచెం అవగాహన కలిగేలాగా ఇప్పటి ఈ సదస్సుని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. దీనికోసం అన్నీ కూడా వివరంగా వివరి చెప్పారండి. మాకైతే చాలా చాలా సంతోషం కలిగింది.
గ్రీన్లాండ్ వర్మ గారు, అదేనండి న్యాచురల్ మెన్యూర్స్ వారు, అలాగే గానుగ శివప్రసాద్ గారు చాలా కృషితోటి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారండి.
ఈ కార్యక్రమం సందర్భంగా రూపినేని కాంతి గారు వెదురు మొక్కల యొక్క విశిష్టత గురించి చాలా గొప్పగా వివరించారండి.
అన్ని చెట్ల కంటే ముప్పై ఐదు శాతం ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ని స్వీ స్వీకరించుకొని అంతే పరిమాణంలో, అంటే ముప్పై ఐదు శాతం ఎక్కువ ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి. వెదురు చెట్ల యొక్క గొప్పతనం.
వెదురుతో పాటుగా గోవు యొక్క విశిష్టతని చాలా గొప్పగా రూపినేని కాంతి గారు వివరించారండి.
తేనె నులుగు తేట తెలుగు పలుకు తెలుగు భాష లిపిలోని మొదటి అక్షరం అమ్మ అయితే రెండవ అక్షరం ఆవు. అమ్మ ఎంత పవిత్రమో ఆవు కూడా అంతే పవిత్రం. నేను తెలుగు భాషకి పిపాసిని. వస్తుంటే హార్వెస్టర్స్ వచ్చి మట్టిని, వరి పొలాల్ని హార్వెస్ట్ చేస్తున్నాయి. మీకు తెలుసో లేదో, ఒక ఏడు అడుగులు వెడల్పు, ఏడు అడుగులు పొడవులు కలిపితే నలభై తొమ్మిది చదరపు అడుగులు వస్తుంది. అంతేనా? ఏడేళ్ళు నలభై తొమ్మిదేనా? నాకు లెక్కలు రావు, అందుకని అడుగుతున్నాను. కొంచెం అందరూ స్పందించాలి. వేల కేజీలు ఉంటుంది. ఏడు బై ఏడు అడుగుల పరి వృత్తంలో ఐదు వందల కేజీల కంటే ఎక్కువ బరువు పడితే భూమిలో నష్టపోయేటువంటి మొట్టమొదటి జీవరాశి వానపాము.
రెండవ జీవరాశి క్రిమికీటకాలు, బ్యాక్టీరియాల రూపంలో చాలా ఉంటాయి. పగిలిపోతుంది, చితికిపోతుంది. ఇది చితికిపోయిన తరువాత మీరు అరిచి గీబెట్టినా, మీరు కృత్రిమంగా తీసుకొచ్చే సింథటిక్ ఎరువులు తప్పించి, ఇక తల కింద పెట్టి కాళ్ళు పైన పెట్టిన మళ్ళీ ఆ మైకోరైజల్ ఫంగై బాల్ని ఆ నేలకు అందిస్తే తప్పించి మిగిలిన పోషకాలన్నింటినీ కూడా పోగు చేసుకొని మొక్క వేరు వ్యవస్థ దగ్గరికి తీసుకొచ్చేటువంటి ఫంగస్ లేదు. దీనిని అడ్డుకోవాలి. మరొక విషయం చెప్పారు, ఈ ఫంగస్ మీకు జీవామృతం నుంచి చాలా సింపుల్గా అందింది నేలకి. Bacillus thuringiensis, Bacillus subtilis, lactic acid bacteria, lactobacilli, Lactococcus lactis, ఇవన్నీ ఆవు ఫ్రీగా ఇస్తుంది. మీకు తెలుసా, ఒక గ్రామ్ స్పోర్ తయారు కావాలి అని అంటే మదర్ పిట్ నుంచి ఒక్క ఒక్క మదర్ బాల్ తయారు చేయాలని అంటే అరవై ఐదు కోట్లు ఖర్చు అవుతుంది. It's not a joke. Sporlac tablet వేసుకుంటాం మోషన్స్ అయినప్పుడు, డాక్టర్స్ రాసిస్తారు, నూట ముప్పై రూపాయలు పదిహేను బిళ్ళలు. కానీ దాన్ని మదర్ బాల్ తయారు చేయాలంటే అరవై ఐదు కోట్లు ఖర్చు అవుతుంది. బ్యాసిలస్ సబ్స్టిలిస్ అని ఇస్తారు ఇది. ఇది ఆవు ఫ్రీగా ఇస్తుంది, ఆవు పాలు ఫ్రీగా ఇస్తాయి, ఆవు పాల మజ్జిగ ఫ్రీగా ఇస్తాయి. కాబట్టి ఎరుకతో వ్యవసాయం చేయాలి. ఈషా ఫౌండేషను జగ్గి వాసుదేవ్ గారు చెప్తారు, బ్రతకటం ఎరుకతో బ్రతకాలి. అట్లానే మొన్న
మనకి ఎక్కువ
మాకు నాది స్వగ్రామం తెనాలి, మా తెనాలి నుంచే ఇద్దరు మంత్రులు అయ్యారు రీసెంట్గా. సెంట్రల్ గవర్నమెంట్లోనేమో పెమ్మసాని చంద్రశేఖర్ గారు, స్టేట్ గవర్నమెంట్లోనేమో నాదెండ్ల మనోహర్ గారు. నేను మొన్న అడిగాను, సార్ ఇంత మంచి మాట్లాడుకుంటున్నాం, ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ రోజున రైతుల గురించి మేలు చేయటానికి గొప్ప గొప్ప కార్యక్రమాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గడిచిన ఐదు సంవత్సరాల్లో సరే వదిలేసేయండి గతం కథ, కానీ ఇక నుంచైనా కానీ జరగాల్సినటువంటి మేలు ప్రకృతి వ్యవసాయ రైతుకి ఇన్సెంటివ్ ఇవ్వండి, అట్లీస్ట్ ఇన్సెంటివ్ ఇవ్వండి.
అది.
పది మంది రైతులకి ఒక మండలంలో కనుక ఇస్తే వాడికి ఇన్సెంటివ్ ఇస్తున్నాడని వ్యవ-, రసాయన వ్యవసాయం చేసే రైతు కూడా, విష రసాయన వ్యవసాయం, రసాయన వ్యవసాయం అనకూడదు, విష రసాయన వ్యవసాయం చేస్తున్న రైతు కూడా ఆ పదివేలు ఇన్సెంటివ్ కోసమైనా కానీ ముందు మారి బయలుదేరి దీనికోసం వస్తారు సార్ అని అంటే ఇది ఆలోచించాల్సిన పాయింట్ అని చెప్పని అన్నారు. కొంచెం సంతోషకరమైనటువంటి విషయం అనిపించింది.
ప్రకృతి వ్యవసాయంతో సంపూర్ణ ఆరోగ్యం అనే మెసేజ్ని విజయరామ గారు చక్కగా వివరించారండి. కార్యక్రమం అంతా అయిపోయాక మిల్లెట్స్ తోటి చక్కటి విందు భోజనం. చూసారా లవంగం చిక్కుడు ఎంత హెల్దీగా ఎంత బారుగా ఉందో. అలాగన్నీ కూడా న్యాచురల్గా పండించిన వాటితోటి భోజనాలు ఇలాగండి అందరికీ కూర్చోబెట్టి విస్తరాకులు వేసి వడ్డించడం అనేది పెళ్లి కళ తీసుకొచ్చినట్టు అయ్యిందండి కార్యక్రమానికి. ఈ కార్యక్రమ నిర్వాహకులు గానుగ శివప్రసాద్ గారు, వర్మ గారు ఎంత శ్రద్ధగా చేశారన్నది ఈ ఒక్క భోజనాల ఘట్టమే మీకు తెలియజేస్తుంది కదా. కార్యక్రమానికి చిన్న విత్తనాల స్టాల్ కూడా పెట్టారండి. అన్నీ కూడా మా నాటు విత్తనాలు అనమాట. ఇరవై ఐదు రూపాయలకు ఒక ప్యాకెట్ చొప్పున అందుబాటు ధరల్లో ఉంచడం కూడా మా అందరికీ విత్తనాలు కొనుక్కోవడానికి వాటికి వీలుగా ఉన్నట్టు అయ్యిందండి. మొత్తం కార్యక్రమం చాలా చక్కగా నిర్వర్తించారు. ఇటువంటి చక్కటి కార్యక్రమానికి హాజరవ్వడం మా అందరికీ చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. పర్యావరణానికి హితం చేసే వెదురు మొక్కల గురించి మా గురువుగారు రూపినేని కాంతి గారు అంత చక్కగా వివరించడంతో నేను కూడా మూడు మొక్కలు తెచ్చుకున్నానండి మా గార్డెన్లో పెంచడం కోసం. వీలైతే మీరు కూడా కొద్ది స్థలం ఉన్నా కానీ వెదురు మొక్కలు పెంచడానికి ప్రయత్నం చేయండి. సర్వే జన సుఖినో భవంతు.